నరహరి నమస్తే.
నమస్తే అన్న.
నరహరి బాగున్నావా?
బాగే అన్న.
లేట్ అయింది తమ్ముడు నీ దగ్గరికి రావటం.
చాలా లేట్ అయిందన్న. నైట్ అయింది.
చాలా చాలా లేట్ అయింది.
హ్మ్.
కాకపోతే ఏంటంటే లైటింగ్ లేదు.
అదే. అదే. అదే.
అయినా కానీ నీ తోటని విజిట్ చేయాలనే ఉద్దేశంతో ఇక్కడికి 7:30 అవుతుంది.
అవునన్న.
మళ్ళీ ఇప్పుడు మనకి జూమ్ మీటింగ్ ఉంది. <laughs> ఓకే.
అవును. ఆ!
ఇప్పుడు తమ్ముడు ఆర్పిఎస్ వాడుతున్నావు కదా, మన రిజల్ట్ ఎలా ఉంది తమ్ముడు?
వాడుతున్నా అన్న.
మొత్తం చుట్టుపక్కల ఎట్లున్నాయి తోటలు, మన తోట ఎలా ఉంది?
చుట్టుపక్కల తోటలు చూస్తే మొత్తం బోడ బోడగా అంతా కాలిపోయింది.
అంతే.
మన తోట ఏమో పచ్చదనంగా నల్లగా ఉంది.
ఓకే.
గ్రోతింగ్ ఉంది.
ఓకే.
కాయ సైజ్ ఉంది.
ఓకే.
మంచి దిగుబడి వచ్చేటట్టు ఉందన్న.
అంతేనా తమ్ముడు?
ఆ!
హ్యాపీగా ఉన్నావా తమ్మి?
<chuckles> చాలా హ్యాపీగా ఉందన్న.
ఇప్పుడు జనరల్గా రైతులందరూ కూడా ఆర్పిఎస్ని మనం వాడమని చెప్తే వాడేటట్టు లేరు.
వాడేటట్టు లేరు. ఆ!
కంటిన్యూషన్గా 3 సంవత్సరాల నుంచి నువ్వు వాడుతున్నావు తమ్ముడు.
మూడేందన్న 5 అయినాయి.
5 అయిందా?
<chuckles> 5 సంవత్సరాలన్నా.
<laughs> ఓకే, గ్రేట్ గ్రేట్ తమ్ముడు.
ఆ!
నువ్వైతే హ్యాపీగా ఉన్నావా తమ్మి?
చాలా హ్యాపీ అన్న. ఆర్పిఎస్ లేకుండా మనం తోట వేయలేము.
అంతేనా తమ్మి?
అంతే.
ఓకే ఓకే. ఇది ఆర్పిఎస్ యొక్క రిజల్ట్ రైతు మాటల్లో, నరహరి మాటల్లో విన్నారు కదా.
ఆ!
ఒకసారి క్రాప్ అంతా మొత్తం ఇలానే ఉందా తమ్మి? ఇప్పుడు ఎందుకంటే లోపలికి పోయేటట్లేదు కాబట్టి మనం కడకే ఉన్నాం.
<chuckles> లేదన్న. చీకటి అయితుంది. కొద్దిగా ఆ!
క్రాప్ అంతా ఇలానే సెట్టింగ్ అయిందా తమ్మి?
ఒకసారి ఏరుకున్నా అన్న. తోట ఏరిచ్చినా.
తోట ఏరినావు, ఏరిన తర్వాత కూడా క్రాపు ఇంత క్రాప్ సెట్టింగ్ అయింది.
ఆ! ఏరినా. ఆ! ఆ! క్రాప్ సెట్టింగ్ అయింది. ఇంకా మంచి కాపు పడుతుంది.
ఓకే.
ఇప్పుడు నైట్ పూట ఏది అవుపడతలేదు.
ఏది అవపడతా లేదు. అయినా కానీ ఏంటంటే మనం మే నెల వరకు కూడా క్రాప్ తీయాలి తమ్ముడు.
ఆ! అవును.
మే నెల వరకు కూడా ఇదే పచ్చదనం ఉండాలి.
ఇదే పచ్చదనం ఉంటదన్న.
మనం ప్రతిసారి చెప్తూ ఉన్నాము.
ఆ! ఎందుకంటే పోయిన సంవత్సరం కాపిచ్చినాం కాబట్టి, ఇప్పుడు 5 సంవత్సరాల నుంచి వాడుతున్నాం కాబట్టి మనకి ఈ ఎక్స్‌పీరియన్స్ ఉంది.
ఎక్స్పీరియన్స్ అనేది ఉంది.
అవును.
ఇదంతా కూడా చూడండి, మొత్తం టోటల్గా నల్లగా ఎటు చూసినా కానీ ఏంటంటే కంప్లీట్గా తోట అంతా కూడా ఏంటంటే కంప్లీట్గా పోయినాయి, దెబ్బతిన్నాయి అంతా.
నల్లగా. ఆ! హ్మ్. అంత దెబ్బతిన్నాయి.
తోటలన్నీ కూడా దెబ్బతిన్నాయి అంతా.
హ్మ్.
ఈ తోటలు చూసినప్పుడు ఏంటంటే చూడండి, క్రాప్ అంతా కూడా ఏ రకంగా ఉందనేది మీకు కనబడుతూ ఉంది. ఇది ఆర్పిఎస్ రైతుల యొక్క విజయగాథలు, ఆర్పిఎస్ రిజల్ట్స్. ఎంత కూడా మొత్తం టోటల్గా పచ్చదనం, ఫ్లవరింగ్ కానీ ఎటు చూసినా కానీ ఏంటంటే పచ్చదనమే అంటున్నారు రైతులు.
హ్మ్. అదే.
ఇదంతా కూడా చూడండి, ఇది ఆర్పిఎస్ యొక్క రిజల్ట్.
ఆ!
తోటల నుంచొని వస్తూ ఉంటే తోటలన్నీ కూడా లూడిపోయినాయి తమ్ముడు.
అసలు లేవు. లూటిపోయడానికి అసలు కాపు కూడా పడలే.
కాపు కూడా పడలేదు.
అవును.
కాబట్టి ఇది ఆర్పిఎస్ యొక్క రిజల్ట్.
హ్మ్.
ఇంత నైట్ అయినా సరే సమయం ఇచ్చినందుకు thank you తమ్ముడు.
Thank you అన్న.
Thank you. Right.
Okay.